ఏ లేదు, వద్దు. నేను ఇస్తాను, నేను ఇస్తాను. ఉండు ఉండు, ఓ అంత రౌండ్ చేస్తున్నా మొత్తం. నీకు పాట పాట పెడతానా, జగనన్న పాట అట్లా.
మిత్రులకు, గ్రామ ప్రజలందరికీ మా జగన్ జగన్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వైఎస్ రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ బర్త్డే సందర్భంగా మేము జరుపుకోవడం. ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధి బాట చేయకుండా ఫ్లెక్సీలు చించడంలో అభివృద్ధి అనుకుంటున్నారు వాళ్ళు. ఈ ఫ్లెక్సీలు చించిన మాత్రాన మేము మా అభిమానాన్ని చురపలేరు. ఏది ఏమైనా కానీ వచ్చే నాలుగు సంవత్సరాల్లో మేము అధికారం వస్తాం. ఎన్ని భయం చేసినా మాకు చీమగుడ్డలు కూడా మాకు తెలుగుదేశం ప్రభుత్వంలో మభ్యపెడుతూ ఈ రోజు రైతులకైతేనేమి, అమ్మబడి అయితేనేమి ఇలాంటి పథకాలు తీసి ప్రజలు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. చంద్రబాబు నాయుడు మధ్యంతర ఎలక్షన్ లోనే తన ఇంటికి పోతాడు. ఈ ప్రభుత్వాన్ని
పైకి పెట్టు, ఓకేనా బాబు?
ఇది అన్న అన్న కొద్ది
సైలెంట్ బాబు,
హెల్త్ రోడ్ ఇస్తే చాలు, నాకేమొద్దు.
కొద్దిగా వెళ్తున్నాను.
ఏ నీట్గా వస్తుందే.
బై
డోను ఇట్లా బాబా, నువ్వు అట్లా బా, అందరూ వస్తారు.
జగన్మోహన్ జన్మదిన శుభాకాంక్షలు. అని ఆయన మన పేదల పక్షాన ముఖ్యమంత్రి ఎన్నో పరిపాలించి పేదలకి మంచి చేశాడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము మా ఉంటున్నాము. ఎన్నో మంచి చేసిన పేదల ఇప్పుడు ఆయన చేసుకొని అంతా ఒక పండుగలా చేసుకుంటున్నాము. కొన్ని కటౌట్లు రెండు రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఉందని మేము సంతోషంగా ఏందో చేసుకోవాలని, మాకేం కట్టాలని ఏం కోరిక లేదు. బర్త్డే ఉంది. ఎప్పుడు నాయకుడు.
ఎంతో సంతోషంగా ఈపొద్దు భావిస్తున్నాము. కాబట్టి రెండు రోజుల కిందట ఫ్లెక్సీలు జగన్మోహన్ రెడ్డి బర్త్డే అని మేము ఎంతో సంతోషంగా వేయించుకున్నాము. కానీ అవి తొలగించారు. వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన తర్వాత కింద చూసుకొని వాళ్ళ మీద పద్ధతి చెప్తానంటే కటౌట్లో తీసేయచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు.
సైడ్.
మా అభిమానులు మీరు తీసేయలేరు కదా. ఒకటి గుర్తు పెట్టుకోవాలా, ప్రజలకు మంచి చేయండి, అందరూ తోడ్పడతాం. కానీ ఇట్లా పద్ధతి మారింది, ఊర్లో అందరూ బాగుండాలా, ప్రతి ఒక్కరూ మీరు అది తెలుసుకోవాలా, గొడవ వస్తున్నారు ఏం కథ అని. ఒకటే మీకు ఫ్లెక్సీలు ఏం చేశాయి, మేము ఏ పొద్దున్నా మీకు వచ్చినాం ఇంకోటి ఇంకోటి. కాబట్టి మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలా, మీ పరిపాలన నాలుగేళ్ళు ఉంది, మంచిగా చేయండి, దానికి మేము కూడా సహకరిస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు, దాన్ని మీరు ఎవరు తొలగించలేరు. మేము బతుకున్నంత వరకు దాన్ని
జై జగన్, జై జగన్,
జై జగన్.
మిత్రులకు, గ్రామ ప్రజలందరికీ మా జగన్ జగన్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వైఎస్ రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ బర్త్డే సందర్భంగా మేము జరుపుకోవడం. ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధి బాట చేయకుండా ఫ్లెక్సీలు చించడంలో అభివృద్ధి అనుకుంటున్నారు వాళ్ళు. ఈ ఫ్లెక్సీలు చించిన మాత్రాన మేము మా అభిమానాన్ని చూడపలేరు. ఏది ఏమైనా కానీ వచ్చే నాలుగు సంవత్సరాల్లో మేము అధికారం వస్తాం. ఎన్ని భయం చేసినా మాకు చీమ కుట్టినట్లు కూడా మాకు తెలుగుదేశం ప్రభుత్వంలో మభ్య పెడుతూ ఈ రోజు రైతులకైతేనేమి, అమ్మఒడి అయితేనేమి ఇలాంటి పథకాలు తీసి ప్రజలు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. చంద్రబాబు నాయుడు మధ్యంతర ఎలక్షన్లోనే తన ఇంటికి పోతాడు. ఈ ప్రభుత్వాన్ని.